వాలంటీర్స్గా వర్క్ చేసామండి మచిలీపట్నంలో. మాకు ఈ పింఛన్స్ ఇచ్చే విషయంలో మేము చాలా బాధపడ్డాము. ఎందుకంటే పింఛన్స్ ఇన్ని రోజులు మేము ఫస్ట్ తారీఖు వాళ్ళ ఇంటికి వెళ్ళి పింఛన్స్ ఇస్తున్నాము. ఈరోజు మా చేత సిమ్స్, ఫోన్స్ అన్నీ ఆఫీస్లో సబ్మిట్ చేయించేశారు. ఇన్ని రోజులు లేని ప్రచారం ఈరోజు మేము చేస్తామనుకున్నారేమో, మాకు తెలియదు. ఈ పార్టీలన్నీ ఈరోజు కలిసి మేము ఎప్పటి నుంచో మా జగన్ గారు మా వెనకే ఉండి మేము పింఛన్స్ ఇంటికెళ్ళి ఇచ్చాము, సంక్షేమ పథకాలన్నీ అందజేసామండి వాళ్ళకి. ఇదే కాకుండా ఉమెన్ ట్రాఫికింగ్ చేస్తున్నామని చెప్పి చెప్పారు. మేము ఇంటికి వెళ్ళి ఎవరి డేటా తీసుకున్నాము ఇప్పటి వరకు మాకైతే ఏమీ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తే కొంచెం బాగుంటుంది. ఇట్లాంటి విషయాలన్నీ మేము చాలా బాధపడ్డాము. అట్లాంటి అన్నిటికీ తట్టుకున్నాం, కానీ పేదలకు ఇచ్చే పింఛన్ విషయంలో మేము తట్టుకోలేకపోయామండి వాలంటీర్స్. ఆ పింఛన్స్ ఆ పొద్దున్న నుంచి మాకు కాల్స్ చేస్తానే ఉన్నారు వాళ్ళు, పింఛన్ ఎక్కడిస్తారమ్మా ఎక్కడిస్తారమ్మా అని. ఇప్పుడు ఇంతకు ముందులాగా మేము మళ్ళీ బాధపడాల్సిన రోజులు వచ్చేసినాయి అమ్మా అని అడుగుతున్నారు. ఇంతకుముందు పొద్దున్నే వెళ్ళి మున్సిపల్ ఆఫీసులని, స్కూల్స్ అని, పంచాయతీ ఆఫీసులని అక్కడ కూర్చుని పొద్దున్న 3ంటి కాడి నుంచి 4ంటికి కూర్చుని సర్వర్లు పనిచేయట్లేదని వచ్చి మళ్ళీ వెళ్ళి ఎన్ని ముసలోళ్ళు అలాగే వెళ్ళొచ్చేవాళ్ళండి. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత వాళ్ళు ఫస్ట్ తారీఖు అనే విషయం కూడా మర్చిపోయారు. వాళ్ళకి ఫస్ట్ తారీఖు అని వెళ్ళి మేము గుర్తు చేసి పింఛన్ ఇస్తామని చెప్పేదాకా వాళ్ళకి తెలియట్లేదు. అట్లా అంత ఈ జగన్ గారి పాలనలో మేము వచ్చిన తర్వాత వాళ్ళు చాలా సంతోషంతో ఉన్నారు. అట్లాంటిది ఇప్పుడు వాళ్ళకి మళ్ళీ పింఛన్స్ ఇవ్వకుండా పోవడం వల్ల చాలా బాధపడుతున్నారండి.
Please subscribe Dot News.